ఉమా, ఉమా,
వచ్చావా? టైం చూడు, తొమ్మిది అయింది. పక్కింటి ఆయన చూసి నేర్చుకో. ఆయన ఆరు గంటకే వచ్చి పెళ్ళాన్ని తీసుకొని బయటికి వెళ్ళిండు. నువ్వున్నావు ఎందుకు?
ఉమా, ఉమా,
ఆ ఆ ఏంటి చెప్పండి.
కూర ఏం చేశావు?
కాకరకాయ చేశా.
ఎప్పుడు కాకరకాయనా?
ఇంకా అనలేదు ఏంటా అని చూస్తున్నా. పక్కింటి ఆయన ఉండే ఆ పద్దుకు వంట చేయటం కూడా రాదు, అయినా గుటకలు వేసుకుంటూ తింటాడు. మీరున్నారు, ఎంత మంచిగా వండినా కూడా ఎప్పుడు మెచ్చుకున్నారు గనక? తింటే తినండి, లేకపోతే లేదు.
ఉమా, నేను ఇక్కడ దాకా బయటికి వెళ్ళి వస్తాను.
ఆ ఆ ఇంక అనలేదు ఏంటా అనుకుంటున్నా. బయటికి వెళ్తున్నావా? అదే పద్దు వాళ్ళ ఆయన అయితే బయటికి వెళ్ళేటప్పుడు బంగారం ఎల్లొస్తా, బుజ్జి ఎల్లొస్తా, నానా ఎల్లొస్తా అని చెప్తాడు. నువ్వున్నావు దేనికి? ఎల్లు. నువ్వు ఇంట్లో ఉన్నదానికన్నా బయట ఉంటేనే నేను ఇంట్లో ప్రశాంతంగా ఉంటా. ఎల్లు.
Same to you.
ఆ.
ఓహో, ఇది ఒకటి తలకాయ నొప్పిరా నాయన.
పద్దు, పద్దు, పద్దు,
హా, ఏమండి? ఏంటండి?
మయా ఇంట్లోనే ఉన్నావా?
అదేంటండి అలా మాట్లాడుతున్నారు?
అదేం లేదే, అందమైన భార్య ఇంట్లో ఉంటుందో ఉండదో అని ఆరు కాకముందే నేను వచ్చేస్తున్నా భయంతో. నీ అందమైన చేతులతో డిన్నర్ ప్రిపేర్ చేయవా? చాలా ఆకలిగా ఉంది.
సరే అండి.
పద్దు, అన్నం తిన్న దగ్గర నుంచి నాకు ఏదో డౌట్ కొడుతుంది.
ఏంటండి?
నిన్ను అనుమానిస్తున్నాను, తినే అన్నంలో ఏమైనా విషయం కలిపావా?
చిచి, ఏం మాట్లాడుతున్నారండి?
జోక్ చేశా. పద్దు, నేను బయటికి వెళ్ళేసి వస్తా.
ఏంటండి? సరే అండి.
నేను బయటికి వెళ్ళొస్తా అన్నప్పుడు నువ్వు సరే బంగారం, సరేగా అన్నా, అలాగే అండి అని ప్రేమగా మాట్లాడాలి. లేదనుకో నేను నిన్ను అనుమానిస్తున్నా, టార్చర్ చేస్తున్నా అని బయట వాళ్ళకి అర్థమైపోతుంది కదా. కాబట్టి ప్రేమగా ఉన్నట్టు నటించాలి, సరేనా?
అలాగే అండి.
సరే నాన్న, దా కిందికి వెళ్దాం కింద. పద్దు, నేను అలా బయటికి వెళ్ళేసి వస్తా.
ఏంటండి? సరే కన్నా, జాగ్రత్త.
బయట సమాజంలో ఇలానే జరుగుతుంది. ఎవరినో చూసి వాళ్ళతో కంపేర్ చేసుకొని జీవితంలో లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. నిజానికి ఎవరి జీవితాలు కూడా మనం చూసినంత ఆనందంగా ఉండవు. ఎవరి ఇబ్బందులు వాళ్ళకుంటాయి.